హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మొక్కజొన్న చేలో పురుగు మందు కొట్టడానికి వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఉల్లినారు మొన్న నాటాము చూడండి. ఇది వచ్చేసి 10 రోజులకి ఎంత బాగా పెరిగాయో.
బాగానే మొలిసినాయి కదా,
అప్పుడైతే నాటినప్పుడు నీళ్ళు, ఇది ఇసుక నేల కాబట్టి మొక్కలన్నీ పడిపోయాయి.
బాగానే మొలిసినాయి. మొన్న వేసినా కదా, మనం వేసినా కదా.
ఇప్పుడు 10 రోజులు అయ్యేసరికి నేలలోకి అంటే భూమిలోకి ఏరిపోయి గట్టిగా నిలబడాయి, పచ్చగా అయ్యాయి అనమాట. చూడండి, మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఈ మొక్కజొన్న చేనికే ఇప్పుడు పురుగు మందు కొట్టాలా. మనిషి తిరగడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది.
తర్వాత
ఎందుకంటే చూడండి ఎంత ఎత్తుగా పెరిగింది. ఎంత ఎత్తు చెట్లలో మందు కొట్టాలంటే కొంచెం కష్టమే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎకరాకి మొక్కజొన్నకి పంది కొట్టడానికి వచ్చాను నేను మా వాడు.
అయినా కూడా మా వాడికి కొడతానని ధైర్యం చేసి వస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇలా అంటున్నానంటే చాలా కష్టమని.
వచ్చేసి 1000 రూపాయలు మాట్లాడుతున్నాను. మరి 11 ట్యాంకులు పడతాయి. ఎంత పడతాయి చూద్దాం.
చూడండి, ఈ చెట్లు ఎత్తుగా ఉన్నాయి, ముఖానికి గీసపోతాయి, చేతులు గీసపోతాయి.
మరి ఇదే మొక్కజొన్న చూడండి, సుమారుగా 5 అడుగులు ఉంది మనిషి కంటే ఎత్తుగా.
అదిగాక మనిషి తిరగడానికి చాలా కష్టంగా ఉంటుంది.
పైపుతో కొట్టాలన్నమాట, స్పైస్ తోటి.
ఇకపోతే మందు కొట్టేటప్పుడు ఈ మందు కూడా పవర్ అయిన మందు కాబట్టి తొందరగా తిరిగి కొట్టకపోతే ముక్కులోకి వెళ్ళి ఘాటుగా దగ్గు వస్తుంది అనమాట.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కష్టపడుతున్నాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా మీ గ్రామాలలో మొక్కజొన్న చేనుకు ఇలా మందు కొట్టినట్టయితే లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనిషి ఎత్తుంది కదా మొక్కజొన్న, ఎంత మొక్కజొన్న కండిషన్.
చూడండి, మీరే చూస్తున్నారు కదా మీ కళ్ళతోటి. ఇటు పక్క గట్టుగా ఒకటి కొంచెం హైట్ తక్కువగా ఉంది, మరి ఈ పక్క అయితే చేను లోపల చాలా ఎత్తుగా ఉంది. ఇక్కడ చూడండి, ఇదంతా పక్కన కూడా చేను వేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము ఈ యొక్క చిక్కుడుకాయలు వేసాము. చూడండి, చిక్కుడుకాయల చెట్లు చిన్న చిన్నగా ఉన్నాయి కదా, చిక్కుడుకాయల చెట్లు వేసామన్నమాట. ఈ చిక్కుడుకాయల చెట్లకి డైలీ నీళ్ళు కట్టుకుంటాము. ఎందుకంటే ఎండాకాలం ఎండ బాగా వచ్చినప్పుడు వాడు పడుతుంది కదా, అందుకని ఒక తడి కట్టుకుంటే మొక్కలకి కొంచెం నీళ్ళు అంది బాగా లేతగా కనిపిస్తాయి అన్నమాట. అంటే వాడు పట్టకుండా. చూడండి, ఈ విధంగా చిన్న కయ్యలో మేము చిక్కుడుకాయలు వేసాము. లేకపోతే ఇక్కడ చూడండి, ఇది మరొక జొన్న చెట్టు చేను అనమాట. ఇది వచ్చేసి బుడ్డాలు వేసిన తర్వాత నాటిన చేను. కొంచెం లేటుగా వేసాం కాబట్టి ఈ మొక్కజొన్న కొంచెం తక్కువగా ఉంది. సో ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.